భారతదేశంలోనే ఒకే పానవట్టం పైన ఉన్న జోడిలింగాల దేవస్థానం ఎక్కడ ఉందో మీకు తెలుసా? మన అనంతపురం జిల్లాలోని కూడేరు మండలంలో ఉన్న సంగమేశ్వర స్వామి ఆలయంలో ఈ అద్భుతాన్ని అయితే మనం చూడొచ్చు. ఒకే పానవట్టంపై ఉన్న జోడిలింగాల దేవస్థానం ఇక్కడ ప్రత్యేకత. పూర్వం నుంచి కేవలం 500 సంవత్సరాల క్రితం నుండి ఈ ఆలయం ఇక్కడే కొలువై ఉంది. 500 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడిన ఈ ఆలయం మన అనంతపురం జిల్లాలో ఉండడం మనకి చాలా గర్వకారణం. 500 సంవత్సరాల క్రితం ఆవుల కాపరులకు ఈ జోడిలింగాలు అయితే దొరికాయని చెప్తారు. ఇంతకు ముందు అక్కడే వంట వార్పు చేస్తున్న సమయంలో ఈ విగ్రహాలు అప్పుడు బయటపడ్డాయని చెప్తారు. 185 అడుగుల కింద నుంచి ఈ జోడిలింగాలైతే పైకి ఉద్భవించి వచ్చాయని పురాణాలు అయితే చెబుతున్నాయి. ఇది స్వయంభూ దేవాలయం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రాతకాల సమయంలో ఈ శివునికి దీపం వెలిగించి వేడుకొనడం వల్ల సకల శుభాలు అష్టైశ్వర్యాలు పొందుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం.